వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలంటూ ఆత్మకూరులో భారీ ర్యాలీ. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం చేసిన వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని కోరుతూ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీకు మద్దతుగా పట్టణంలోని ముస్లిం సోదరులు, లౌకికవాదులు, వైఎస్ఆర్సీపీ, సిపిఎం పార్టీ నేతలు, సిఐటియు ఇతర సంస్థలు మద్దతుగా పాల్గొన్నాయి. మొదట సత్రం సెంటర్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వద్దకు ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. బీఎస్ఆర్ సెంటర్లో ర్యాలీని ఉద్దేశించి వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జేఏసీ కమిటీ మెంబర్లు P Yazdani Basha, Munna, P Mastan, SK Khaleel, Salman Khan, SD Zameer, SK Sandani, Seshareddy, Lakshmipathi, Nagaiah, Adiseshaiah, Nagulapati Pratap, Konda Venkateswarlu, church పాస్టర్ల అధ్యక్షులు ప్రసాద్, అన్ని మసీద్ల మసీద్ మత పెద్దలు హాజరయ్యారు.
క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి! హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. రద్దు చేయాలి, రద్దు చేయాలి 2025 చట్టాన్ని.
మిత్రులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్ట సవరణ చేసి ముస్లిం సమాజం మీద దాడిని మొదలుపెట్టింది. ప్రభువులు, రాజులు మనకెంతో వేల ఎకరాలు దానం చేశారు. ముస్లిం సమాజం ఈ దేశంలో పేదరికంలో కొట్టుకుంటా కొట్టుమిట్టాడుతుంది. పిల్లల్ని చదివించలేక, వారి ఆరోగ్యాలను చూసుకోలేక అనాథులుగా, పేదలుగా మిగిలిపోతున్నారు. వారికి భూములు ఉండాలి. భూముల ద్వారా వచ్చినటువంటి ఆస్తుల్ని మదర్సాలు నిర్వహించి పేద ప్రజలకు విద్యను అభ్యసించేదానికోసం, అదేవిధంగా ఖబరస్థానాలు ఏర్పాటు చేసుకునే దానికోసం, దర్గాలు, మసీదులు కట్టుకునే దానికోసంగా వక్ఫ్ బోర్డులో వక్ఫ్ ఆస్తుల్ని, స్థలాల్ని మనకి ఇచ్చుంటే, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ సర్కారు ముస్లిం మీద, ముస్లిం సంఘాలని, ముస్లిం నాయకుల్ని, ముస్లిం కార్యకర్తల్ని ఉరితాడేసి ఉరి తీస్తాము, మీరు ఈ దేశంలో దేశద్రోహులుగా మిగిలిపోతారని చెప్పి ఈరోజు మనల్ని ప్రశ్నిస్తున్నారు. ముస్లిం సోదరులు ఈ దేశ భక్తులు. ముస్లిం సోదరులు ఈ దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించినటువంటి నాయకులు మా తరం. వారి వారసులు మేము ఈరోజు భారతదేశంలో ముస్లిమ్స్గా దేశభక్తులుగా ఉన్నాం. అటువంటి దేశభక్తుల మీద మీరు దాడులు చేసి మా ఆస్తులను లాక్కొని అదాని అంబానీకి పంచిపెట్టాలంటే ఈ దేశంలో ఉండే ముస్లిం సమాజం చూస్తూ ఊరుకోదు. ముస్లింస్లే కాదు, ఈ దేశంలో ఉండే లౌకిక ఆందోళనలు కలుపుకొని, ఈ దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ పార్టీలందరినీ కలుపుకొని మీ మీద పోరాటం చేస్తాం. మా ఆస్తుల్ని కాపాడుకుంటాం. మా
ఒక్క ముస్లింలకు న్యాయం చేయడం కోసమే ఈ చట్టం అని చెప్పారు. అన్ని అబద్ధాలు. ముస్లింల ఆస్తులు దోచుకోవడం కోసమే ఈ చట్టం తెచ్చారు. రేపు ఇక్కడ ఖబ్రస్థాన్ ఉంది, దాన్ని కూడా వక్ఫ్ ఫర్ యూజర్ చట్టం కింద 4 నెలల్లో మనం పత్రాలు సమర్పించకపోతే కోర్టుకి ఆ ఖబ్రస్థాన్ కూడా తీసేసుకొని అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించడానికి పెద్ద కుట్ర చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇలాంటి కుట్రల్ని తిప్పికొడతాం. భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఈ ఉద్యమం విజయవంతమయ్యే వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ దేశంలో లౌకిక మత సామరస్యానికి దెబ్బతీసే విధంగా ఈ దేశంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తే ఈ దేశంలో ఉండేటువంటి లౌకికవాద పునాదులు ఎట్టి పరిస్థితుల్లో దెబ్బతీయలేవు. మా దేహాలు ముక్కలైన ఈ దేశాన్ని ముక్కలు కానివ్వమని చెప్పేసి ఈ రోజు లౌకికవాదులందరూ కూడా ఈ రోజు ఆత్మకూరు పట్టణంలో ముస్లిం సమాజానికి మద్దతుగా, నా ముస్లిం మైనార్టీ సోదరులకు మద్దతుగా ఈ రోజు అన్ని రాజకీయ పక్షాలు ఒక గొప్ప బ్రహ్మాండమైనటువంటి ర్యాలీని మేము అందరం కూడా చేశాం సోదరులారా. గత ఏడాది 2024లోనే బీజేపీ ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి వక్ఫ్ బోర్డులో సవరణలు చేయాలని చెప్పేసి గత ఏడాది దీన్ని చేపట్టింది సోదరులారా. అయితే.